అందరికీ నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే ఇంకా ఆరు ఆవులు అయితే అమ్మకానుకున్నాయన. నిన్నైతే పదకొండు ఆవులు అయితే ఉండే, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఐదు ఆవులు అమ్మడం అయినాయి. ఇంకా ఆరు ఆవులు అయితే ఉన్నాయన్న. ఒకసారి దీంట్లో చూపిస్తాను బ్రీడింగ్ క్వాలిటీ, ఒకసారి ఆవుల సైజు అవన్నీ చూసుకోండి అన్న. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడ. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అరవై ఐదు వేల నుండి తొంభై వేల వరకు ఉన్నాయి. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చి పూటకు ఆరు నుండి పదకొండు పది పది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి మిల్కింగ్ కెపాసిటీ. ఇప్పుడు ఇప్పుడు బార్గెనింగ్ అయితే ఉంటుంది అన్న ఖచ్చితంగా. ఫిక్స్ అయితే ఏం రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. మీకు ఒకసారి ఆవులు నేను చూపిస్తాను, ఒక సైజ్ చూడండి. ఇది ఇట్లా అవి లాక్టివేషన్ వచ్చేసి first lactation, second lactation, third lactation వరకు ఉన్నాయి. ఇవి బ్రీడింగ్ వచ్చేసి జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి అన్న. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న ఆవు చూసుకోవచ్చు, జెర్సీ ఉంది, జెర్సీలా బ్రీడ్ ఉంది చూసుకో, హైట్ కానీ ఇది. ఇది సెకండ్ యాక్టివేషన్ అన్న. ఇప్పుడు ఏంటి సెకండ్ లేదా ఆరు వన్ల మీద ఉంది ప్రజెంట్. ఇప్పుడు ఏంటి సెకండ్ లేదా థర్డ్ యాక్టివేషన్ ఉంది. ఈయననికే టెన్ డేస్ అయితే టైం ఉంది. ఇంకా చూసుకుంటా టెన్ లేదా ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉంది చూసుకోవచ్చు. అండర్ దీన్ని ఇప్పుడు ఇప్పుడు దిగుతుంది చూసుకోవచ్చు. ఆవు హైట్ కూడా మీరు చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి తొంభై వేలనా, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు పది పది అన్న, తొమ్మిది పది అయితే అల్కా వెళ్తాయి. మన ఎండ మన వాతావరణానికి మన కల్చర్కి అయితే మంచిగా సెట్ అయ్యే ఆవు అయితే ఇది అన్న. జెర్సీ ఆవు ఉంది, మంచిగా ఉంది చూసుకోవచ్చు, నల్లగా ఉంది. ఒకసారి తింటుందా తింటలేదా అని ఒకసారి చూడని చూసుకోవచ్చు మీరు. వరిగడ్డ వేసినా కుట్టి వేసినా ఏం వేసినా ప్రజెంట్ అయితే ఏం మిలిగించకుండా తినేసా అన్న ఈ ఆవు వచ్చేసి. ఇది వచ్చేసి సెకండ్ ఆవు అన్న. ఇది ఇది చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటే సెకండ్ లాక్టివేషన్ అన్న. ఇది కూడా హెచ్ఎఫ్ మళ్ళీ జెర్సీ రెండు మిక్సింగ్లో ఉంది అన్న, క్రాస్ పుట్టింది. దీని హైట్ కూడా చూసుకోవచ్చు అన్న. మిల్కింగ్ కెపాసిటీ వచ్చి పూటకు తొమ్మిది నుండి పది లీటర్లు వెళ్ళవచ్చు అన్న. మంచి మెయింటైన్ చేసి పది పది అయితే వెళ్ళవచ్చు. హైట్ చూసుకోవచ్చు, బాగుంది అన్న హైట్ కూడా ఇది. ఇప్పుడు ఏంటి సెకండ్ యాక్టివేషన్ నాలుగు వందల మీద ఉంది ప్రజెంట్ అయితే ఇదైతే చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి నైంటీ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, రేట్ అటో ఇటో అవుతుంది మాట్లాడితే కూడా చూసుకోవచ్చు. ఆవు దీని పొదుగు నరాలు కూడా ఒకసారి చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి అన్న. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న, హెచ్ఎఫ్ జాతికి చెందింది. ఇప్పుడు వెన్నుబొక్క అయితే వంగి ఉందన్న చూసుకో దీనికి. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడి తగ్గవచ్చు రేట్ అటు ఇటు. చూసుకోవచ్చు ఆవుకైతే మీరు ఒకసారి. దీని మిల్కింగ్ కెపాసిటీ పూటకు తొమ్మిది పది పది పదకొండు దగ్గర ఇవ్వచ్చు అన్న. మంచిగా ఫామ్లో ఉంది మెయింటెనెన్స్ చేసి చూసుకో. హైట్ కూడా అందింది. ఆవు హెచ్ఎఫ్ బ్రీడ్ ఉందన్న ఫస్ట్ అయితే. ఇదైతే అమ్మడమైందన్న, ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్కి అయితే అమ్మడమైంది ఇది. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది తరపు ఉంది, ఇప్పుడైతే ప్రజెంట్ రెండు వందల మీద ఉంది.
దీని రేటు వచ్చేసి అరవై ఐదు వేలు అన్న. ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటు ఇటు అవుతుంది. ఇది ఏంటే తొలసూరు లేదా సెకండ్ ఈత అన్న. తరపు చూసుకోవచ్చు, హైట్ కూడా మంచిగా ఉంది. ప్రజెంట్ మిల్కింగ్ కెపాసిటీ పూటకు ఐదు ఐదున్నర ఆరు దగ్గర వెళ్ళొచ్చు అన్న. మంచిగా మెయింటైన్ చేసి ఆర్ఆర్ అయితే ఇవ్వచ్చు. తులసూరులోనే ఉంది తరపు అయితే. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఆవు అయితే కొనుగోలు చేయండి. దీని రేట్ వచ్చేసి అరవై ఐదు వేలు అన్న. ఫైనల్ ఏం కాదు, బార్గెనింగ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న, ప్యూర్ హెచ్ఎఫ్ జాతికి సంబంధించిన ఆవు అనేది. ప్రజెంట్ అయితే నాలుగు వందల మీద ఉంది తరపు. ఇది చూసుకోవద్దాం అండర్ క్వాలిటీ కూడా. ఇది ఈయనకి మనకైతే ఐదు ఆరు రోజులు అయితే టైం ఉంది ఇంకా. దహడి చూసుకోవచ్చు, హైట్ పర్పస్ కూడా మంచిగా ఉంది, పొట్టిగా ఉంది. పాని పాలు అయితే తొమ్మిది పది వెళ్ళొచ్చు అన్న. మంచి మెయింటైన్ చేస్తే పది పది వెళ్ళొచ్చు. మన రైతుల దగ్గర అయితే ఎనిమిది ఎనిమిదిన్నర దగ్గర వెళ్ళొచ్చు. మంచిగా ఫార్మ్స్ ఉన్న వాళ్ళు మంచి దానా అది చేసుకుంటే పది పది అయితే వెళ్ళవచ్చు అన్న ఈ ఆవు దగ్గర అయితే చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది ఇది ఏంటే సెకండ్ లాక్టివేషన్ అన్న. ప్రజెంట్ అయితే నాలుగు వందల మీద ఉంది. ఇప్పుడు ఏంటే సెకండ్ లాక్టివేషన్ చూసుకోవచ్చు. మన వాతావరణానికి మన అన్నిటికైతే అనుకూలంగా ఉంటుంది. మీరు ఏడ కట్టేసినా ఎండ ఎండకు ఊగేది కాదు. అరే ఇప్పుడు దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి అన్న. ఖచ్చితంగా బార్గెనింగ్ అయితే ఉంటుందన్న. ఇప్పుడు మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. నా నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి అన్న ఆవు వివరాలు అయితే.